హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడైన వార్త ఘోర విషాదం, ఒకే కుటుంబంలో ఐదుగురు కన్నుమూత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. హిమాచల్ ప్రదేశ్లోని మండి జిల్లాలో పెళ్లింట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. పెళ్లి బృందం ప్రయాణిస్తున్న కారు లోయలో పడి ఐదుగురు మరణించారు. ఈ ఘటన పెళ్లి ఇంటిని శోకసంద్రంలో ముంచివేసింది. మండి పోలీసులు చెప్పిన వివరాల ప్రకారం చూస్తే, మండి జిల్లాలోని ఒకే కుటుంబానికి చెందిన వారు గుర్గావ్ నుండి పెళ్లి కార్యక్రమానికి హాజరయ్యేందుకు మండి జిల్లాలోని చౌంతారాలో జరుగుతున్న వివాహానికి హాజరయ్యేందుకు ఒకే కుటుంబానికి చెందిన ఆరుగురు వ్యక్తులు గుర్గావ్ నుండి కారులో బయలుదేరారు. చౌంతారా దగ్గరికి రాగానే ఘాట్ రోడ్డు మార్గాన్ని డ్రైవర్ అంచనా వేయలేకపోవడంతో పక్కనే ఉన్న లోయలోకి కారు దూసుకుపోయింది. ఈ ప్రమాదంలో కారులో ఉన్న ఐదుగురు సభ్యులు అక్కడికక్కడే మృతి చెందగా మరొకరు తీవ్రంగా గాయపడ్డారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని మృతదేహాలను వెలికితీశారు. మృతుల్లో ఎనిమిది నెలల చిన్నారి కూడా ఉండడం అయితే కనుక స్థానికులను కలచివేసింది. కాగా ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన పరిస్థితి వ్యక్తి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు పోలీసులు పేర్కొన్నారు. ఈ ప్రమాదానికి ఖచ్చితమైన కారణం తెలుసుకునేందుకు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే అతివేగం, రోడ్డు పరిస్థితులు లేదా డ్రైవర్ నిర్లక్ష్యం వంటి అంశాలను అయితే కనుక పరిశీలిస్తున్నారు. ఈ ఘటన వచ్చి హిమాచల్ ప్రదేశ్లోని మండి జిల్లాలో అయితే కనుక జరిగింది. చౌంతారాలో జరుగుతున్న వివాహానికి హాజరయ్యేందుకు ఒకే కుటుంబానికి చెందిన ఆరు వ్యక్తులు కారులో వెళ్తూ ఉండగా కారు అదుపు తప్పి లోయలోకి అయితే పడిపోయింది. స్పాట్లో ఐదుగురు సభ్యులు మృతి చెందారు. మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. మృతి చెందిన వారిలో ఎనిమిది నెలల చిన్నారి కూడా ఉండడం అయితే కనుక అత్యంత బాధాకరమైన విషయం.